మటన్ ఒక చిన్న గ్లాస్తో 2 గ్లాసులు బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసాను. ఒక స్పూన్ గీ వేసానండి. ఇది కొంచెం హీట్ అవ్వనివ్వండి. ఇప్పుడు బాగా హీట్ అయింది కదా, ఇందులో మనము కాస్త షాజీరా వేసుకోవాలి. ఇవన్నీ కూడా వేసుకోవాలండి. జాజికాయ, చెక్క, లవంగాలు అన్నీ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్ ఒకటి పెద్దది వేసుకోండి. ఒక బిర్యానీ ఆకు వేసాను. అలాగే 2 లవంగాలు, ఇవి కొంచెం కొట్టి వేసుకోండి.
ఇవి బాగా వేగనివ్వండి. నా ఛానల్ని అందరూ చూస్తున్నారు, కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ అవ్వకుండా చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. అల్లము ఒక పెద్ద స్పూన్ అల్లం వేసుకోవాలి. ఈ మటన్ బిర్యానీకి అంతా మనకు టేస్ట్నిచ్చేది ఆనియను, టమాటో, అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కొత్తిమీర, పుదీనా అండి. ఇవి వేస్తే కొంచెం పచ్చి కొబ్బరి ఇవి వేస్తే ఇంకా టేస్ట్ అదుర్స్ అండి, చాలా బాగుంటుంది.
ఇంకా దీనికి ఆయిల్ కూడా కొంచెం ఎక్కువే పడుతుందండి. నేనైతే ఆయిల్ సగము, నెయ్యి సగం వేసుకుంటాను. ఇవైతే బాగా వేగాలి ఆనియన్ అయితే. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా నా ఛానల్ ప్లేలిస్ట్లో చాలా వీడియోస్ ఉన్నాయి, వాచ్ చేయండి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి. టమాటో, ఇది కూడా బాగా వేగాలండి, సిమ్లోనే పెట్టుకోండి.
మీకందరికీ విక్రమార్కుడి కథ తెలిసే ఉంటుంది. నేను కూడా ఆ విధంగా విక్రమార్కుడి టైప్ అనమాట. ఎందుకంటే నా ఛానల్ స్టార్ట్ అయ్యి 7 ఇయర్స్ అవుతుంది. అయినా కూడా నేను పట్టు వదలని విక్రమార్కుడు లెక్క చేస్తూనే ఉన్నాను, చేస్తూనే ఉన్నాను. కానీ నాకైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ అదే మానిటైజేషన్ అయినా కాకపోయినా నా వంటలు నేను చూసుకోవాలి ఫ్యూచర్‌లో. నా వంటలకి ఒక స్టేజ్ అనేది కావాలి. సో, that's why నేను ఇలా చేసుకుంటూ వెళ్తున్నాను. టొమాటో బాగా ఉడకాలండి. లేకపోతే అంత టేస్ట్ రాదు. టమాటో బాగా నుజ్జు నుజ్జు అయితే మనకి బిర్యానీలో కూడా అవి తగలకుండా నీట్‌గా అంతా రైస్‌లోకి మిక్స్ అయిపోతుంది. లైక్ చేయండి చూసేవాళ్ళు. నచ్చితేనే లైక్ చేయండి.
నేనైతే కొబ్బరి మిక్సీ పట్టి డీప్ ఫ్రీజర్లో పెట్టేసుకుంటానండి. అది ఒక 2 స్పూన్ల వరకు వేసుకోవాలి. గోంగూర బిర్యానీ అని చెప్పాను కదా, గోంగూర మటన్ బిర్యానీ. ఇప్పుడు గోంగూర వేసుకోవాలి. ఈ గోంగూర చాలా పుల్లగా ఉంటుంది, చూసి వేసుకోండి. ఎర్ర గోంగూర ఇది. కొత్తిమీర కూడా చాలా ఫ్రెష్గా ఉంది, ఇప్పుడే తీసుకొచ్చాను. పుదీనా కూడా గుప్పెడంతా. సారీ. హాయ్ అండి అవారి సిస్టర్స్, ఎలా ఉన్నారు? హలో అవారు సిస్టర్స్, మీ ఛానల్ ఎలా ఉంది? మీరు చాలా బాగా చేస్తున్నారండి. మీ వ్లాగ్స్ అన్ని నేను చూస్తూ ఉంటాను. చాలా చాలా బాగా చేస్తున్నారు. కీప్ it up అండి. నేను ఈరోజు పావు కిలో మటన్తో మటన్ బిర్యానీ చేస్తున్నానండి. ఇది ఇద్దరి కోసమే. పావు కిలో మటన్ అంటే ఇద్దరికే సరిపోతుంది మరి.
ఇప్పుడు ఇందులో ధనియాల పొడి, కారము, ఉప్పు వేసుకోవాలండి. నేను గోంగూర వేసాను కదండి, మరి గోంగూరకి సరిపడా కారం వేసుకోవాలి. ఈ రైస్ ఇంకా మేము ఇందులోకి ఏమి వేసుకోము, వేసుకుంటే పెరుగు చట్నీ వేసుకుంటాము, ఇంకా అంతే. ఇదంతా వేసాం కదా, ఇదంతా కూడా రైస్కి బాగా పడుతుంది, గ్రేవీ లాగా అనమాట. సో దానివల్ల మనకి కర్రీ సపరేట్గా ఏం అవసరం లేదు. మేము చేసుకుంటే పుల్లగూర చేసుకుంటాము. ఇప్పుడైతే పుల్లగూర కూడా చేయట్లేదు. ఇదైతే సండే మటన్ తెచ్చుకుంటాం కదా, అందులోంచి నేను ఇది తీసి పక్కన పెట్టాను. ఇప్పుడు ఇది వేసేస్తున్నాను.
హలో అండి. మధ్యలో పవర్ పోయింది. అందులో నాకు కాల్ వచ్చింది. Sorry for the disturbance. ఇంకా మనమైతే వాటర్ వేసుకోవాలండి. నేను ఈ గ్లాస్తో 2 గ్లాసులు బియ్యం వేసాను. సో నేను 5 గ్లాసులు వాటర్ వేసుకుంటున్నాను. ఉప్పు చూసుకొని వాటర్ కాగిన తర్వాత, మసిలిన తర్వాత ఉప్పు చూసుకొని మనం రైస్ వేసుకోవాలి. ఉప్పు కరెక్ట్గా ఉంటే మనకి రైస్ కరెక్ట్గా ఉంటుంది. లైక్ మనకు బీచ్లో వాటర్ ఎలా ఉంటాయో అలా అన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి. మసిలిన తర్వాత నేనైతే రైస్ వేస్తాను.
కొంచెం తక్కువ అనిపించింది ఉప్పు, అందుకే వేసానండి. మసిలేటప్పుడు మనం రైస్ వేసుకోవాలి. రైస్ వేసిన తర్వాత 15 మినిట్స్ మనము పొయ్యి మీద ఉంచుకోవాలి. అందులో ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచాలి. తర్వాత సిమ్లో ఉడికేంత వరకు పెట్టుకుంటే మనకి బిర్యానీ అనేది వేడి వేడిగా మటన్ బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. వీడియోస్ అన్నీ వాచ్ చేస్తూ ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే మనకు మసిలిందో లేదో చూద్దాం. ఇప్పుడు రైస్ వేసేసుకుందామండి. వైట్ రైస్ అయితే 2 గ్లాసులు చాలా మిగిలిపోతుంది. బిర్యానీ కదండి, ఖర్చు అయిపోతుంది.
ఇలాగే ఒక 3 to 5 minutes medium ఫ్లేమ్లో పెట్టుకోండి. తర్వాత సిమ్లో పెట్టేసుకోండి. Thanks for watching అండి. బిర్యానీ అయిపోయిన తర్వాత నేను మీకు షార్ట్ పెడతాను. Thank you.